Hi, very good morning, very very good morning. కామెంట్కి చక్కగా నేను రిప్లై ఇస్తాను, ఏం మొహమాట కూడా పడను. ఎందుకంటే ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ అవుతున్నప్పుడు XC90లో ఎక్కువ మోడల్స్ లేవు కదా, XC90నే మీరెందుకు ఎక్కువ ఇష్టపడుతున్నారు అని చెప్పి కామెంట్లు అయితే వచ్చాయి. ఆ కామెంట్లకి సరైన సమాధానం, చక్కని సమాధానం, దిమ్మ తిరిగే సమాధానం నేను ఇప్పుడు చెప్తాను. Because ఎందుకంటే కామెంట్ వచ్చినప్పుడు కామెంట్కి సమాధానం చెప్పడం కూడా నా బాధ్యత. సో ఈ వీడియోలో అయితే చాలా చక్కటి విషయాలు మన మిత్రుడైతే తెలుసుకుంటాడు, తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. ఓకే, XC90 అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను దానికి ఇచ్చే ప్రియారిటీ ఫ్యామిలీ. ఇది ఇండియన్ రోడ్స్కి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీని యొక్క బిల్డ్ క్వాలిటీ అంటే ఒక వెహికల్ యొక్క నాణ్యత ప్రామాణికాలు చాలా 100% ఏ గ్రేడ్లో ఉంటాయి. లైక్ ప్లాటినం, టైటానియం లాంటి ఖరీదైన మెటల్స్ ఎలా ఉంటాయో, అంటే ఇంకా క్లియర్గా చెప్పాలంటే మీకు ఏదైనా ఒక వస్తువుని చేయాలి అంటే మెడికల్ గ్రేడ్లో వాటికి చాలా అంటే చాలా క్వాలిటీ ఉండాల్సి ఉంటుంది. యాజ్ ఏ ఆటోమొబైల్లో మొట్టమొదటిసారి మెడికల్ గ్రేడ్ లాంటి ఒక మెటల్స్తో ఈ యొక్క వెహికల్స్ని తీసుకురావడానికి గల కారణం హ్యూమన్ యొక్క లైఫ్ ప్రియారిటీ అండి. వీళ్ళు ఏ పేటెంట్స్ కూడా తీసుకోలేదు. వీళ్ళు పేటెంట్స్ ఎందుకు తీసుకోలేదంటే కార్లో ఉన్నటువంటి ఈ రైట్స్ మీద పేటెంట్ తీసుకుంటే ప్రపంచవ్యాప్తంగా అనేక మంది చనిపోతారు. ఎయిర్ బ్యాగ్స్ కానివ్వండి, సీట్ బెల్ట్స్ కానివ్వండి, ఈవెన్ ఫ్రంట్ సైడ్ ఎయిర్ బ్యాగ్స్ని, ఇన్నోవేషన్స్ని, క్వాలిటీ టెస్ట్ని వీళ్ళు అనేక రకాలుగా ఈ వెహికల్స్ని అయితే డెవలప్ చేస్తూ ఉంటారు. అండ్ ఇదేమి కొత్త వెహికల్ కాదు, ఇదేమి కొత్తది కాదు. దాని యొక్క బ్యాక్ వెళ్ళి చరిత్ర చూసుకుంటే వాల్వో అనేది ఎంత గొప్ప కంపెనీయో మీకు అర్థమవుతుంది. అప్పుడు మీకు తెలుస్తుంది ఒక బ్రాండ్ని మనం చూస్ చేసుకోవాలంటే ఆ బ్రాండ్ మీద అవేర్నెస్ కావాలి. అంతేగాని మనకి ఎప్పటికప్పుడు ఏ నెల కా నెల కొత్త మోడల్స్ కావాలి అంటే మీ మైండ్ సెట్కి మారుతికి వెళ్ళిపోండి, సంవత్సరానికి 6 మోడల్స్ వస్తాయి. లేదా హ్యుందాయికి వెళ్ళిపోండి, ఇంకొక 6 మోడల్స్ వస్తాయి. That is the better for you but not better for me. లేదా ఇంకా మంచి వెహికల్ కావాలా, జస్ట్ ఇప్పుడు చూపిస్తాను, అది ఇంకా బెటర్ మీకు. ఎందుకంటే మీరు పెట్టే కోటి కోటిన్నరలో ఇంకా మంచి వెహికల్ కావాలి అనుకుంటే వండర్ఫుల్ వెహికల్ చూపిస్తాను. రోడ్డు ఎక్కితే రోడ్డు మీద ప్రతి వాళ్ళు మిమ్మల్నే చూడాలి, ఈవెన్ ట్రాఫిక్ పోలీస్తో సహా. ఆన్పాసివ్ సంస్థ ఏం చెప్తుందో ఆన్పాసివ్ సంస్థను అర్థం చేసుకున్న వాళ్ళకి అది అర్థమవుతుంది. నాకు అర్థమైంది. థింక్ బిగ్ అన్నారు, డ్రీమ్ బిగ్ అన్నారు. నేను థింక్ చాలా బిగ్గా నా ఆలోచనలు ఉన్నాయి, నా డ్రీమ్స్ కూడా చాలా బిగ్గా ఉన్నాయి. సో మీకైతే ఒక మంచి వెహికల్ని సజెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు ఇలాంటి వెహికల్స్ అయితే చాలా బాగా సూట్ అవుతాయి. ఎందుకంటే ఇవి కూడా అంతే, మోడల్స్ని ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేస్తూ ఉంటారు, ఆ వెహికల్ని దాంట్లో ఉన్న లోపాలని సరి చేసుకుంటూ ఉంటారు. అండ్ ఇది కూడా మీరు 1.5 కోటి 2 కోట్లు పెడితే చాలా భారీగా ఉంటుంది. రోడ్డు పైన ప్రతి ఒక్కళ్ళు మిమ్మల్నే చూస్తారు. మీ ఇంటికన్నా ఈ వెహికల్ చాలా పెద్దగా ఉంటుంది. ఎందుకంటే నేను లగ్జరీగా ఆన్పాసివ్ అనే ఒక కంపెనీలో నాకున్నటువంటి అదృష్టాన్ని వరంగా మార్చుకోవాలనుకుంటున్నాను. మీరు ఎలా మార్చుకోవాలనుకుంటున్నారో మీ ఆలోచన బట్టే ఉంటుంది. ఇది బెస్ట్ అన్నమాట. ఎవరికైతే అలాంటి ఆలోచనలు ఉన్నాయో, ఎప్పటికప్పుడు మోడల్స్ మారాలనుకుంటున్నారో వాళ్ళకి వాల్వా లారీ, బెంజ్ లారీ, లేదు అంటే ఇంకా నిస్సాన్ లారీలు ఉన్నాయి. ఇలాంటి లారీస్ అయితే చాలా సూపర్గా ఉంటాయి. సైజ్ చాలా పెద్దగా ఉంటుంది. ఎవడైనా వచ్చి గుద్దుకుంటే వాడి వెహికలే డ్యామేజ్ అవుతుంది, మీ వెహికల్ డ్యామేజ్ అవ్వదు. అండ్ వన్ మోర్ ఏంటంటే, ఆ పైన మీరు డ్రైవర్ని పెట్టుకొని కూర్చున్న పక్కన కూర్చుంటే మిమ్మల్ని ఓనర్ అనరు, మిమ్మల్ని క్లీనర్ అంటారు. That's why think big, dream big అనేది. ఒక బెంజ్ కారులో కూర్చొని దిగితే పక్కనున్నోడిని డ్రైవర్ అంటారు. ఒక బెంజ్ లారీలో డ్రైవర్ పక్క నుంచి దిగితే క్లీనర్ అంటాడు. ఇక్కడ 2 కోట్లే, అక్కడ 2 కోట్లే. కానీ ఎందుకు పదాలలో వ్యత్యాసం ఉందంటే అక్కడ ఉన్నటువంటి పనిలో కానీ వాటి యొక్క సిస్టంలో కానీ చాలా చేంజెస్ ఉన్నాయి. సో అర్థం అవుతుంది అనుకుంటున్నాను. నేను చాలా స్వీట్ అండ్ హాట్గా షార్ట్గానే చెప్పాను. ఆలోచించే విధానంలో మార్పు లేకపోతే జీవితంలో మార్పు రాదు. కంపెనీ ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటుంది, మీరు ఎక్కడికో వెళ్ళాలనుకుంటున్నారు. మీరు వెళ్ళేది కాక మాలాంటి వాళ్ళని కూడా మీతో పాటు తీసుకువెళ్ళాలనే ప్రయత్నం చేస్తే sorry, I don't like to come with you. Okay, thank you very much. మీకు మంచి వెహికల్ని సజెస్ట్ చేశానని అనుకుంటున్నాను. అలాంటి మైండ్ సెట్ వాళ్ళకి ఇలాంటి వెహికల్సే కరెక్ట్, ఇలాంటి వెహికల్సే మీకు suitable. So think big, dream big. మళ్ళీ చెప్తున్నాను, పెద్ద ఆలోచనలతో పెద్ద పెద్ద కలలు కనండి. We are in it win it future of internet, not a future of driving.